మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, మీ యొక్క ఘనమైన శ్రేష్టమైన ప్రశస్తమైన నామానికి వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో క్షేమముగా మమ్ము కాచి కాపాడి మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు యేసయ్యా. ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. దేవా, మా బిడ్డల చుట్టూ మా కుటుంబం చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచి సురక్షితంగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, సామెతలు రెండవ అధ్యాయము ఆరవ వచనం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు. అవును దేవా, నీ వాగ్దానము ద్వారా మాతో మాట్లాడి మమ్ము బలపరిచినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్యా. దేవా, అన్నీ సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో మేలు అని మాట్లాడినందుకు వందనాలు తండ్రి. గొప్ప దేవా, మీరే జ్ఞానమిచ్చువారు తండ్రి. మాకు జ్ఞానము కొదువగా ఉంది. సంపూర్ణమైన జ్ఞానము జ్ఞాపక శక్తిని మా అందరికీ దయచేయండి యేసయ్యా. దేవా, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ఏ అవసరతలో ఉన్నారో వారి యొక్క ప్రతి అవసరత మీ నామంలో తీర్చబడునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, అనారోగ్యంతో దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టి వారి శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కలిగి ఉన్న ప్రతి రోగమును స్వస్థపరచండి యేసయ్యా. దేవా, గర్భఫలము కోసము ఎదురు చూస్తున్న వారికి వారి గర్భము తెరవబడి చక్కటి బిడ్డల్ని వారికి అనుగ్రహించండి తండ్రి. యేసయ్యా, ఆర్థిక ఇబ్బందుల్లో అప్పు బాధల్లో చిక్కుకున్న వారికి మీ చెయ్యి చాసి వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా, ఏ పని లేక అనేక మందితో హేళన చేయబడుతున్న ప్రతి బిడ్డకు మంచి పనిని అనుగ్రహించుమని, మంచి మార్గము వారికి తెరవబడునుగాక. యేసయ్యా, ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగమును, ఉద్యోగము చేస్తున్న వారికి ఒత్తిడి నుండి విడిపించండి, ప్రశాంతతను దయచేయండి తండ్రి. దేవా, రైతులకు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో తోడై ఉండండి తండ్రి. గొప్ప దేవ, ఈరోజు పిల్లలకు, యవ్వనులకు, వృద్ధులకు తోడై మీ యొక్క కంచె కాపుదల వారి చుట్టూ ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీ యొక్క సేవకులకు వారు చేస్తున్న పరిచర్యలు తోడై పరిచర్య బహుగా విస్తరించులాగున సహాయము చేయమని అడుగుచున్నాం తండ్రి. గొప్ప దేవ, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను దీవించి ఆశీర్వదించమని పరిశుద్ధుడు నజరేయుడైన శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.